హలో హాయ్ నమస్తే, welcome back to tailors lifestyle. ఈరోజైతే మా మొక్కలన్నీ కూడా మీకు చూపించేస్తానండి. చూడండి, చామంతులు మంచిది వంకాయ కలర్లో డార్క్ వంకాయ కలర్ వస్తుందన్నమాట. ఇంకా ఫ్లవర్స్ అయితే వేడలేదు, ఈసారి కొంచెం లేట్ అయింది మా మొక్క పువ్వులు రావడానికి. ఇది తెల్ల పువ్వులు వస్తుంది కదండి, దేవుడు పెడతాము అదనమాట. ఇది స్టెమ్ తెచ్చి పెట్టాను, బతికేసింది. ఇవైతే చూడండి, మనకి అందానికి ఇంటి ముందున పెట్టుకుంటాము సో ఇంకి అనుకుంటే ఇవన్నీ కూడా మొత్తం పచ్చగా గుబురుగా పెరుగుతుందనమాట, బాగుంటుంది. ఇది చూడండి ఎలిఫెంట్ లీవ్స్. అరకు మేము పిక్నిక్ వెళ్ళేటప్పుడు అక్కడ వాటర్ ఫాల్స్ దగ్గర ఉంటే తీసుకొచ్చాను. కంటిన్యూస్గా లీవ్స్ అయితే వస్తూనే ఉంటాయి. మనకి చామ ఆకులు ఉంటాయి కదా, అలా ఉంటాయి. కానీ ఇది తినే దుంప అయితే కాదనమాట. ఏటి దగ్గర ఉంటే తెచ్చి అది దుంప పెట్టాను, ఒక్క దుంప పెట్టాను, ఇంకా అది అలా పిల్లలు వస్తూనే ఉన్నాయన్నమాట. ఇది అయిపోయింది కదా, నెక్స్ట్ ఇదిగోండి ఇది వస్తుందన్నమాట. ఇలాగ కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి పనస మొక్క. పనస మొక్క అయితే అంటే విత్తనాలు ఎప్పుడో పడిపోయి ఇలా వచ్చేసింది. దాన్ని నేను తీసేయకుండా ఉంచుకున్నాను. పనస మొక్క ఎప్పుడైనా ఇందులో మనం ఇడ్లీలు పెడతాం కదా, అప్పుడు ఈ పనస ఆకుల్లో ఇడ్లీ పెట్టుకుంటే బాగుంటుంది. చిన్నప్పుడు మా అమ్మ పెట్టేది, ఇంకెప్పుడు ట్రై చేయలేదు. తర్వాత ఎప్పుడైనా ట్రై చేద్దాం మొక్క పెద్ద అయిన తర్వాత. ఇది వచ్చేసి పుదీనా. పుదీనా మొన్న తీసుకున్నాను, జస్ట్ ఒక టూ వీక్స్ అయితే అవుతుంది తీసుకుని. ఆకులన్నీ వలిచేసుకొని ఇది మట్టిలో పెట్టేసి మళ్ళీ వచ్చేసింది అనమాట. ఇంక ఇది ఇలా గ్రో అయిపోతుంది, మరి ఇంక మనం బయట కొనే పని అయితే ఉండదు. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మందార మొక్క. ఇవి టూ కలర్స్ వస్తాయండి, ఒకటే స్టెమ్ కానీ టూ కలర్స్ వస్తాయి. ఇది గంధం కలరు ప్లస్ రెడ్ కలరు. ఇదిగోండి ఒకటే స్టెమ్ము, కాకపోతే టూ కలర్స్ అయితే వస్తుందన్నమాట. ఇంకో ఈ సెకండ్ కలర్ వచ్చేటప్పుడు కూడా చూపిస్తాను. ఇదేమనుకుంటున్నారు, మనకి బాత్రూమ్ సీట్ ఉంటుంది కదా అదనమాట. బాత్రూమ్ సీట్లో కూడా మొక్కలు పెంచుకుంటున్నారా అంటారు, కానీ ఏం చేస్తాము, ఇది కొత్తది. మా అబ్బాయి చిన్నప్పుడు మా ఆయనగారు ప్లంబింగ్ వర్క్ చేసేవారు, పడేశాడనమాట. పడేయగానే ఇది ముక్క అయితే ఇరిగిపోయింది. అందుకని చెప్పేసి పారేస్తారన్నారు. నేను అన్నాను ఎందుకు కొంచెం లోతుగా ఉంది కదా, ఇందులో మట్టి వేసేసి మొక్కలు ఏమైనా పెట్టుకుందామని చెప్పేసి ఇదైతే పైన పెట్టేశాను. మా మేడ మీదకి ఎవరు వచ్చినా కూడా. తర్వాత వచ్చేసి విరజాజులు. ఫస్ట్ అయితే ఈ కొమ్మ పెట్టానమాట. ఈ కొమ్మ పెట్టిన తర్వాత దీంట్లోంచి తీసుకుని వచ్చి ఇందులో వేశాను. తర్వాత వచ్చేసి ఇందులో వేసాను. మనం కొమ్మ పెడితే బతికేస్తాయండి, కాకపోతే కొంచెం టైం పడుతుంది. అందులోనూ కుండీలో కాబట్టి ఇంకా టైం పడుతుంది. స్లోగా ఎదుగుతాయి కానీ బతుకుతాయి. మనం ఎప్పుడంటే వర్షాలు పడేటప్పుడు శీతాకాలంలో అలాంటప్పుడు మాత్రమే ఈ కొమ్మలు పెట్టుకుంటే వేరంగా బతికేస్తాయి అన్నమాట. తర్వాత ఇదిగోండి ఇదొకటి, ఇదొకటి, రెండు సేమ్ సేమ్ ఫ్లవర్సే. ఇంకొకటి ఏంటంటే ఇదొకటి, మూడు కూడా సేమ్ ఫ్లవర్స్ కానీ కలర్స్ వేరు. ఇదేమో ఎల్లో కలరు, ఇదేమో రెడ్ కలరు, ఇదేమో మనకి గంధం కలర్ వస్తుందన్నమాట. త్రీ కలర్స్ అయితే ఉంటాయి. సేమ్ మనకి సంపంగి పువ్వులు ఉంటాయి కదా, అలా పుడతాయి. ఇది కూడా విరజాజుల మొక్క. ఇది కొత్తగా ట్రబ్ విరిగిపోయింది. ఇందులో ఏం చేశానంటే ఇందులో మల్లి మొక్క కొంచెం గుబురుగా వచ్చేసింది, ఎక్కువగా పువ్వులు కూడా వస్తుంది అనమాట. కంటిన్యూస్గా సీజన్లోనే కదా, అన్ సీజన్లో కూడా అక్కడక్కడ ఒక్కొక్కసారి వస్తూనే ఉంటాయి. నేనేం చేశానంటే ఇందులో ఉన్న మల్లి మొక్కను విడదీసి ఇందులో ఒకటి, ఇందులో ఒకటి. మనకి ఎప్పుడైనా మల్లి మొక్కకి వేర్లు విస్తరించినట్టుగా ఉంటేనే ఎక్కువగా బాగా బతుకుతుంది. ఇదిగోండి ఇందులో ఒకటి నేను విడదీసి వేసాను అనమాట. ఆల్రెడీ ఇందులో పువ్వులు కూడా వచ్చాయి. ఇందులో కాకరకాయలు కట్ చేసిన తర్వాత ఉంటుంది కదండి పిక్కలు, అవి వేసేసాను. కాకరకాయ పాదులు అయితే వచ్చేసాయి. వీటికేమో ఇలా పందిరెక్కిచ్చేసాను. అవి ఇంకా మనకి కాయలు వచ్చేసరికి ఇంకా వన్ మంత్ అలా పడుతుంది. ఆల్రెడీ పువ్వులు అయితే స్టార్ట్ అయిపోయాయి, కానీ ఇవి పుయ్యవన్నమాట. ఇప్పుడు ఇలాగా పువ్వులు అయితే వస్తాయి, కాయలు కూడా ఉంటాయి, కానీ మురిగిపోతాయి అన్నమాట. ఇవి ప కాయలు అయితే అవ్వవు, మనకి పడిపోతాయి. ఇప్పుడు అప్పుడే రావు, ఇంకా వన్ మంత్ అలా టైం పడుతుంది వచ్చేసరికి. ఇవి చూసారా, అన్నీ మనం కోరుండి వెయ్యాల్సిన పనులు అయితే ఉండవండి. వాటిలో అవే కూడా పుడుతూ ఉంటాయి. మనకి ఇంట్లో వంకాయలు ముదిరిపోయినవి గట్రా ఉంటాయి కదా, అలాంటివి తెచ్చేసి మొక్కల్లో పడేస్తే అలాగ అది కుళ్ళిపోయి, ఇదిగోండి వంకాయ ఉందా, వంకాయ తెచ్చి పడేసాను. రోజు వాటరింగ్ చేస్తాను కదా, దాని అంతలో అది అలా కుళ్ళిపోయి అందులో ఉండే విత్తనాలన్నీ కూడా ఇలా వంగ మొక్కలు అయితే వచ్చేసాయి అన్నమాట. ఇందులో నేను అప్పుడే తీయను, కొంచెం ఇంత హైట్ అయినంత వరకు ఉంచుతాను. ఇందులో ఎన్ని బతుకుతాయో ఎన్ని ఉంటాయో, హెల్తీగా ఉండేవన్నీ పైకి వస్తాయి, మామూలుగా ఉండేవన్నీ చనిపోతాయి. అప్పుడు అవి తీసి మనం విడదీసి వేరే దాంట్లో అయితే నాటుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇదిగోండి ఇవి పిల్లలు ఆడుకొని కూజాలు అన్నీ తెచ్చి ఇలా పెట్టేస్తూ ఉంటారు అవన్నమాట. తర్వాత వచ్చేసి ఇది ఒక మందారము, ఇది కూడా రేకు మందారం, రెడ్ కలరు. ఇదేమో కనకాంబరాలు, కొంచెం పెద్ద పువ్వులే వస్తాయండి ఇది కనకాంబరాలు. తర్వాత ఇది లిల్లీ మొక్క. లిల్లీలో నా కాడ రెండు రకాలు అయితే ఉన్నాయి. ఇది ముద్దది, కానీ ఎందుకో శుభ్రంగా ఏడవడం లేదు ఇది.
చూడండి, బాగా ఎడట్లేదు, ఇలా అయ్యి ఎండిపోతున్నాయి అన్నమాట. బాగా ఎడట్లేదు అంటే దీనికి ఇందులో బలం చాలట్లేదనేమో. దీన్ని నెక్స్ట్ ఈ ఇది అయిపోయిన తర్వాత విడదీసేసి కొంచెం పెద్ద దాంట్లో అయితే వేస్తాను, అప్పుడు పువ్వులు బాగా వస్తాయి. ఇంకోటి ఏంటంటే మొరం కూడా చూడండి, నేను అన్నిట్లో కొమ్మలు అయితే పెట్టాను. కొమ్మలు పెట్టినవన్నీ కూడా బతికేసాయి. మనకి శీతాకాలంలో వేస్తేనే కొమ్మలు అయితే బతుకుతాయి అన్నమాట. మన చిన్న చిన్న కొమ్మలు ఇరిపేసి పెట్టేస్తే వచ్చేస్తాయి. ఇదిగోండి, చిన్న కొమ్మలు తీసి పెట్టేసుకుంటే వచ్చేస్తాయి అన్నమాట. కనకాంబరాలు ఇప్పుడు వీటికి మనకి పువ్వులు అయిపోయిన తర్వాత విత్తులు వస్తాయి కదా, ఇదిగోండి ఇలాంటి విత్తులు వస్తాయి కదా, ఈ విత్తుల్ని మళ్ళీ మనం అందులోనే పడేస్తే మళ్ళీ ఇలాగా కనకాంబరం మొక్కలు అయితే వస్తాయి అన్నమాట. ఇవి పెద్దవయ్యి చచ్చిపోతాయి అనేటప్పటికి ఇవి మళ్ళీ స్టార్ట్ అవుతాయి అన్నమాట. అలా తర్వాత వచ్చేసి ఇది ఒక కనకాంబరం మొక్క. ఇంత పెద్ద కుండీకి ఇది ఒకటే ఉంది కాబట్టి హెల్తీగా వచ్చింది. ఇది ఏమనుకుంటున్నారు, మనకు అరకులో ఎల్లో కలర్ ఫ్లవర్స్ వస్తాయి కదా, ఆ మొక్కలు అనమాట ఇవి రెండు. మొన్న అరకు వెళ్ళామని చెప్పాను కదా, అప్పుడు విత్తనాలు ఉంటే తెచ్చి పెట్టాను, వచ్చేసాయి. దీని తర్వాత ఇదైతే బాగుంటుందండి, yellow colour green colour lines లాగా వచ్చి, ఇది కూడా సోయింకే మొక్క. తర్వాత వచ్చేసి పారిజాతాలు. ఈ మొక్క చూస్తే చనిపోయినట్టుగా సన్నంగా ఉంటుంది, పువ్వులు చూస్తే ఇలా కొంచెం కొంచెం వస్తూనే ఉంటాయి. ఇదిగోండి, స్ట్రైట్గా ఒక పుల్ల వెళ్ళి ఇక్కడ మాత్రమే వస్తాయన్నమాట. ఇవి మాత్రమే ఫ్లవర్స్ వస్తున్నాయి చూడండి. మొగ్గలు అయితే వేసింది, నెక్స్ట్ వస్తాయి. ఇది గడ్డి గులాబీ, ఇప్పుడు వచ్చి ఇంకా పువ్వులు అయితే రాలేదు, ఏ కలర్ అనేది అర్థం అవ్వలేదు నాకు. ఇదిగోండి ఇలా వస్తున్నాయి, ఇవి పడిపోతున్నాయి, వస్తున్నాయి పడిపోతున్నాయి, పువ్వులు అయితే అవ్వట్లేదు, చూడాలి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇది తల్లిది, ఇది మొరవం అసలైంది స్టెమ్. ఇందులో నుంచి తీసుకొని నేను అన్నిట్లో సర్దుకున్నాను అనమాట. ఇప్పుడు మొరవం మొక్క ఇదిగోండి, మనం ఇక్కడ చిక్కేసి ఉంచాం కాబట్టి ఈ పక్క నుంచి రెండు వచ్చాయి. అలాగే ఇదంతా గుబురుగా చేశాను నేను కూడా. ఫస్ట్ ఇది ఇంత మొక్క తెచ్చి పెట్టిందే, అది అలా ఇంత అయింది. మళ్ళీ ఇక్కడ ఇక్కడ కూడా మనకి కొమ్మ ఇలా వచ్చింది కదా, ఇది పొడవు కొమ్మ వస్తే ఇలాగ పొడవు కొమ్మ వస్తే ఇలా పెట్టేసి దీని మీద మట్టి వేసాను అనమాట. మట్టి వేస్తే ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకొకటి రెడీ అయిపోయింది. అలాగా మనం వేయచ్చు. ఇది కూడా మనకి శీతాకాలంలోనే ఓన్లీ ఫ్లవర్స్ వస్తాయి, ఇంకా ఫుల్గా రాలేదు.
ఇది డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి వరకు కంటిన్యూగా త్రీ మంత్స్ కూడా ఫ్లవర్స్ అయితే వాడిపోవు, ఇలాగే ఉంటాయి. మళ్ళీ తర్వాత మళ్ళీ ఇయర్ మొత్తం మరి ఉండవు పువ్వులు, ఇంకా మళ్ళీ డిసెంబర్లో స్టార్ట్ అవుతాయి. డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి అంతే. ఆ త్రీ మంత్స్ ఉంటే మళ్ళీ సైలెంట్గా ఉండిపోతాయి పువ్వులు అయితే. ఆ మూడు సీజన్ ఆ మూడు నెలల్లో ఉంటాయి, ఇయర్ మొత్తం రావు. కానీ అందంగా ఉంటే బాగుంటుంది. అక్కడ ఒకటి ఉంచాను. ఇంకోటి నెక్స్ట్ ఇంకోటి చూపించాలి మీకు. గులాబీలు చూడండి ఎన్ని వచ్చాయో. దీనికి ఒక స్టోరీ ఉంటుందండి. దీన్ని చూసేటప్పుడు కూడా ఒకటి అనిపిస్తుంది, ఎవరు ఖాతరు చేయకుండా ఉంచేసినా కూడా వాళ్ళలో సాధించాలి అని పట్టుదల ఉంటే ఎవరెన్ని అనుకున్నా కూడా మనం ఏదైనా సాధించవచ్చు అని అని నిరూపించడానికి ఇది ఒకటే కారణం అండి. మా ఫ్రెండ్ గులాబీ మొక్కలు తీసుకుంటానంటే వెళ్ళాము. ఒక మొక్క వచ్చేసి డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు చెప్పారు. నేను నా దగ్గర ఉన్నాయని చెప్పేసి నేను కొనలేదు, అమ్మాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాయన్నమాట, నేను కొనలేదు. అయితే ఇది ఒక కొమ్మ ఇరిగిపోయింది, పక్కన పెట్టేశారు అతను, పడేశారు చెత్తబుట్టలో. ఈ కొమ్మలు కట్ చేసినవి గట్రా ఉంటాయి కదా, అక్కడ పడేశారు. ఏంటి కొమ్మ నేను తీసుకుంటానంటే, ఎందుకమ్మా బతకవు ఇవి, మేమే మందులు వేసి గట్రా పెంచుతాము, మామూలుగా అయితే బతకవు అనేసి అన్నారు. లేదండి ఎలాగోలా బతికి బతికితే బతుకుతుంది, లేకపోతే లేదు, నాకు ఆ కొమ్మ ఇచ్చేయండి అనేసి అన్న. ఈ కొమ్మ తీసుకుని వెళ్ళి అమ్మకి ఇచ్చాను. అమ్మ చేతిలో మాత్రం భలే పెరుగుతాయి మొక్కలు. అమ్మకి ఇచ్చాను. అమ్మ బతికించి ఒక పువ్వు పూయించి అప్పుడు ఇచ్చింది అనమాట నాకు. నాకు ఇచ్చిన తర్వాత ఇప్పటికి వన్ ఇయర్ అవుతుంది. వన్ ఇయర్ బట్టి అలా కంటిన్యూస్గా పువ్వులు అయితే వస్తూనే ఉన్నాయి. అంటే ఇవి ఒకేసారి పువ్వులు వస్తాయి, ఆగిపోతాయి. మళ్ళీ ఇదిగోండి మొగ్గలు వచ్చాయా, మళ్ళీ ఈ మొగ్గలు మళ్ళీ అలాగా కంటిన్యూగా వస్తాయి. మళ్ళీ అన్నీ ఒకేసారి పువ్వులు వస్తే మళ్ళీ ఆగిపోతాయి. అంటే ఒకే ట్రిప్లో వస్తాయి అన్నమాట, కంటిన్యూస్గా పుట్టవు. ఈ నెల పువ్వులు వచ్చాయి కదా, మళ్ళీ ఒక పదిహేను రోజులు ఆగిపోతాయి, మళ్ళీ ఓ పదిహేను రోజులు పువ్వులు ఉంటాయి, అలా అన్నమాట. ఇది అంటే గుత్తు గులాబీ అంటారు దీన్ని. చెట్టు నింపుగా వచ్చేస్తాయండి. మనకి అందంగా ఉండాలి అనుకుంటే ఇలాంటి మొక్క వేసుకుంటే బాగుంటుంది. అంటే జడలో పెట్టుకోవడానికి అంత బాగోకపోవచ్చు ఇది, ఎందుకంటే రెక్కలు ఊడిపోతాయి. ఇలా అందంగా చూసుకోవడానికి అయితే మాత్రం చాలా బాగుంటుంది. దాని తర్వాత ఇవి కనకాంబరాలు. ఇవన్నీ కాపు అయిపోయి మళ్ళీ వస్తున్నాయి. ఇదిగోండి చిగురులు అట్టుతున్నాయి కదా, మళ్ళీ వస్తున్నాయి. ఇవన్నీ కాపు అయిపోయి ఈ రెండు వారాలు బట్టి నేను మొక్కలు పట్టించుకోలేదు, మొక్కలు చనిపోయినట్టుగా అయిపోయి గడ్డి గట్ట వచ్చేసింది. వారం అయిపోయింది పండగ తర్వాత అన్నీ శుభ్రం చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే అన్నిటికీ కూడా కలర్స్ వేయాలి. ఇంతకుముందు నేను కలర్స్ వేసాను ఒక రెండు సంవత్సరాల ముందు, అన్నీ బాగుండేవి. మళ్ళీ కొత్త కొత్తవి పెట్టాను కదా, వీటికి కలర్స్ లేవు. మళ్ళీ అన్నిటికీ ఒకటే కలర్ అయితే తీసుకుని వేస్తాను, అప్పుడు బాగుంటుంది మేడ మీదకి వచ్చి చూడడానికి. సమ్మర్లో అయితే మాత్రం చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి కాకరకాయ పాదు పెట్టాను అన్నాను కదా, దానికి ఇలాగా రెండు కర్రలు సపోర్ట్ పెట్టేసి బ్యాక్ సైడ్ ఒక జీవేరు పెట్టేసి పందిరైతే ఎక్కించాను. ఈ మంత్లో మనకి కాకరకాయలు కూడా వచ్చేస్తాయి అన్నమాట.
ఓకేనా ఫ్రెండ్స్, నాకు అన్నిట్లకంటే బాగా నచ్చింది అయితే పుదీనా అనమాట. పుదీనాతో మనం బిర్యానీ ఎక్కువగా చేసుకోవచ్చు, గ్రీన్ టీ కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. స్మెల్ కూడా భలే వస్తుంది అనమాట. మేడ మీదకి వచ్చామంటే పుదీనా స్మెల్ మాత్రం భలే తెలుస్తుంది మనకి. పుదీనా ఒకటి, కొత్తిమీర ఒకటి, లిల్లీ పువ్వులు ఒకటి, విరజాజులు ఒకటి, ఈ నాలుగు కూడా స్మెల్ మాత్రం సూపర్ అసలు. నెక్స్ట్ వచ్చేసి మొరవని చూసారా, ఇందులో కూడా స్టెమ్స్ పెట్టి నీడలో పెట్టేశాను. మనకి బతుకుతాయి అనేవి ఇలా రెడీ అయిపోతాయి అన్నమాట. ఇంకా చనిపోతాయి, ఎన్ని రోజులున్నా ఉండవు అనేవి ఇలా ఓడిపోతాయి. నీడలో పెట్టినా కూడా బతకట్లేదు అంటే ఇప్పుడు ఎక్కడ వరకు అయితే ఓడిపోయిందో ఇక్కడికి ఇది కట్ చేసేసేయండి. ఇది కట్ చేసి ఇలా పెట్టండి. దానికి పెరగాలి అని ఉంటే పెరుగుతుంది, లేకపోతే లేదు. మళ్ళీ ఇది మాత్రం మళ్ళీ గ్రో అయిపోతుందండి. ఇది ఏదైతే కట్ చేస్తామో ఇది గ్రో అయిపోతుంది, ఎందుకంటే ఇది హెల్తీగా ఉంది చూసారా. ఇప్పుడు ఇదే మనం ఉంచేసామంటే ఇది ఇంక ఇలా ఎండిపోయి అది కూడా ఎండిపోతుంది. అక్కడికి కట్ చేసాం కాబట్టి ఇది మళ్ళీ వచ్చేస్తుంది. ఇదేమో ఉంటే ఉంటుంది, పోతే పోతుంది, కానీ పక్కన అయితే పెట్టేద్దాం. పెట్టేశాను. ఓకే చూసారు, ఇది ఎలాంటి డబ్బా చూసారా, మనకి ఏమంటారు ఐదు లీటర్లు ఆయిల్ టిన్లు ఉంటాయి కదా అది. ఇది మొక్కలు వేసాను, తర్వాత తీసిన తర్వాత ఇది అయిపోయింది, ఎండిపోయింది బాగా. దగ్గర దగ్గర ఒక నాలుగు సంవత్సరాల దగ్గర అయ్యింది, ఎండిపోయింది, ఇరిగిపోయింది అనమాట. దాన్ని కూడా వదలకుండా నేనైతే ఇలాగ ఇది వేసాను. ఇప్పుడు ఇందులో బతికిన తర్వాత ఇది ఇలా తీసుకొని వచ్చి ఇంకో ఇందులో పెద్ద దాంట్లో వేసుకుంటే ఇది పారేసినా పర్వాలేదు, అందాక బతకడానికి మాత్రం ఇందులో వేసాను అనమాట మొక్కలు వచ్చేసి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కింతే. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా మేడ మీద మొక్కలన్నీ కూడా మీకు చూపించేశాను, మా గులాబీలు కూడా చూపించాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన tailor lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను. Bye bye.